నాకు ఇటు ధన్యత ఇచ్చిన అయ్యగారికి నా యొక్క ప్రత్యేకమైన వందనాలు.
దేవునికి స్తోత్రం.
దేవుడు మిమ్మల్ని, కుటుంబాన్ని, సంఘంను, సంఘ బిడ్డల్ని ఆయన కృపతో నింపి నడిపించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. ఆమేన్.
యేసుక్రీస్తు ప్రభువు నిజమైన దేవుడు. ఇది ఎప్పుడు మనం మరవకూడదు. నిజమైన దేవుడు ఎవరంటే
యేసు
యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. యేసుక్రీస్తు ప్రభు తప్పించి ఇంకో దేవుడు ఎవ్వరు కూడా
లేరు.
అందుకే ప్రపంచం మొత్తం ఏ దేశంకి వెళ్ళినా, ఏ చోట వెళ్ళినా, ఏ ఎడారి వెళ్ళినా, ఏ పర్వతం వెళ్ళినా, ఏ సముద్రం వెళ్ళినా, ఏ భాషలో మాట్లాడుతున్న వారి చోట వెళ్ళినా యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేవారు, యేసుక్రీస్తు ప్రభువును మహిమపరిచేవారే ఉన్నారు. దేవునికి మహిమ కలుగుగాక.
ఆమేన్.
అంటే యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడా కాదా?
నిజమైన దేవుడు.
ఆయన నిజమైన దేవుడు కాబట్టి ప్రతి చోట, ప్రతి స్థలంలో, ప్రతి ఊర్లో, ప్రతి చోట ఎక్కడో ఒకడు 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 ఎవరో ఒకరు అక్కడ కనబడుతూనే ఉంటారు. ఆయన నిజమైన దేవుడు కాకపోతే ఎవరైనా ఆరాధిస్తారా? ఎవరైనా స్తుతిస్తారా? ఎవరైనా ఘనపరుస్తారా? ఒకటి, యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడు ఒకటి. రెండోది, యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నవారు ఎటువంటి వారంటే కష్టాలతో, బాధలతో, వ్యాధులతో కృంగిపోయి, బాధపోయి, నలిగిపోయి, ఎటువంటి సహాయం లేని స్థితిలో నలిగిపోతున్న దేవుని నమ్ముకొని వారు అందరికంటే ఉన్నత స్థితిలోని దేవుని సేవ చేస్తున్న వారు దేవుని సేవకులు. ఈ రోజున దేవుని సేవకులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరు, దేవుని సమర్పించుకున్న ప్రతి ఒక్కరు ఒకప్పుడు అవమానంతోనూ, ఒకప్పుడు బాధతోనూ, ఒకప్పుడు వ్యాధులతోనూ, ఒకప్పుడు సమస్యలతోనూ, ఒకప్పుడు ఎటువంటి సహాయం లేని అనాథగా మిగిలిపోయిన వారు. ఎక్కడైతే అనాథగా మిగిలిపోయి, ఎక్కడైతే వేదనతో, వ్యాధితో, బాధ, ఏ సహాయం లేక నలిగిపోయారో వారే దేవుని తెలుసుకుని దేవునిలో ఆకాశంలోని జ్యోతులు ప్రకాశిస్తున్నారు. దేవునికి మహిమ కలుగుగాక.
హల్లెలూయా.
నేను చెప్పింది అర్థమైందండి? ఏంటి నేనేం చెప్పాను ఇప్పుడు?
చెప్పండి,
ఏం చెప్పాను?
మనోళ్ళు చెప్పాలి.
మీటింగ్
యేసు ప్రభువును నమ్ముకున్నారు ఎటువంటి వాళ్ళు? ఏ పై పైన మాటలు చెప్తూ నమ్ముకున్నారా? లేక ఏదో వచ్చి ఏదో కొంతమంది బట్టలు ఇవ్వడం, కొంతమంది ఏదో సహాయం చేస్తూ నమ్ముకున్నారా? యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నవారు అగ్ని లాంటి శ్రమ నుంచి బయటకు వచ్చిన వాళ్ళే దేవుడు నమ్ముకున్నారు.
దేవుని స్తోత్రం.
అగ్ని లాంటి శ్రమ నుంచి బయటికి వచ్చిన వాళ్ళు దేవుడు అంటే అనాథగా, దిక్కులేని వారుగా, వ్యాధి బాధలతోని ఒంటరిగా నవ్వులు పాలై వేదనతో కృంగిపోయి ఎటువంటి సహాయం లేని వారే ఎండిన నేలలో మొలిసిన మొక్క, ఎండిన నేలలో మొలిసిన మొక్క జీవితం ఎలా ఉంటుంది?
నవ్వుల పాలై.
అటువంటి ఎండిన నేలలో అన్ని తట్టుకొని అన్ని తట్టుకొని అన్ని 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 తట్టుకొని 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 చిగురించి ఫలించి అభివృద్ధి కాసి ఫలాలు కాసి ఆ చెట్టు నీడలో అందరినీ విశ్రాంతినిచ్చే దేవుడు యేసుక్రీస్తు ప్రభువు. అంటే అటువంటి కష్టాలు, బాధలు, సమస్యలతో ఉండి పైకి వచ్చిన వాళ్ళ దగ్గర ఈరోజు సంఘంగా నిలబడి ఈరోజు సువార్త మనం ప్రకటించడం, ఈరోజు తడబడుతున్న వాళ్ళకు, ఈరోజు దాహంతో నలిగిపోతున్న, ఈరోజు సమస్యలతో బాధలతో కృంగిపోతున్న వాళ్ళకు ధైర్యం చెప్పి బలపరిచి వారిని ఓదార్చి వారిని దేవుడితో నడిపించే ఒక జ్యోతి వలె ప్రకాశించేవారు దేవుని సేవకులు. అంటే ప్రతి క్రైస్తవులు కూడా ఈ పని చేయాలి. దేవుని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ దేవుని సువార్తను ప్రకటించాలి. దేవుని సువార్త ప్రకటించడం అంటే యేసుక్రీస్తు ప్రభు దేవుడు, యేసును నమ్ముకోండి, యేసును ఆరాధించండి అని చెప్పడం కాదు. నేను ఒకప్పుడు తాగుబోతున్నాను, నేను తిరిగిపోతున్నాను, నేను దేవుని తెలుసుకున్నాను, నా జీవితాన్ని మార్చుకున్నాను, నా బ్రతుకు ఇప్పుడు స్వచ్ఛంగా తేటగా బ్రతుకుతూ నాకు ఉన్న వాళ్ళకి ఆ జీవితం చూపెట్టుకుంటే ఆహా వీళ్ళు దేవుని నమ్ముకున్నారు. ఏంటి ఏంటి ఎప్పుడు
అంటే శ్రమ
అన్ని పాత బురద జీవితాలన్నిటి పాతిపెట్టి మంచి మనస్సాక్షితో, శుద్ధ హృదయంతో, కష్టాలతో, బాధలతో, సమస్యలతో ఉన్న వాళ్ళకు మంచి మార్గం నడిపించేవారే దేవుని సేవకులు, క్రైస్తవులు.
విడిచి నూతన పాపం భరించి.
ఇది ఎప్పుడును
మర్చి
మర్చిపోకూడదు.
ఎప్పుడును మరవకూడదు.
మర్చిపోకూడదు.
యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడు.
ఆమేన్.
యేసుక్రీస్తు ప్రభు తప్పించి ఇంకో దేవుడు ఎవరు కూడా
లేరు.
లేరు.
లేరు. రెండవది రెండవది జాగ్రత్తగా దేవుడు తెలుసుకున్నాం, దేవుడి సన్నిధిలో వస్తున్నాం, ఆరాధిస్తున్నాం. ఆరాధిస్తూ మరి పాత జీవితంలో మనం వెళ్ళకూడదు, పాత బ్రతుకు మనం బ్రతకూడదు. అంటే ఒకసారి చెప్తాను, నేను తాగుబోతున్నాను, మళ్ళీ తాగడానికి వెళ్ళడం, లేకపోతే నేను ఒక ఏదో విగ్రహారాధన చేసేవాడిని, ఒక తెలిసి తెలియని ఆచారానికి ఉండేవాడిని, మళ్ళీ అటు ఆచారానికి మళ్ళీ వెళ్ళడం, అటువంటిది మళ్ళీ ఎప్పుడూ చేయకూడదు.
మన దేవుడికి విరోధంగా జరుగుతుంది.
ఎందుకంటే మనం స్వచ్ఛమైన తేటగల పరిశుద్ధమైన జీవంగల దేవుని సన్నిధికి వచ్చాం. భూమిని, ఆకాశం, సూర్య, చంద్ర, నక్షత్ర సమస్త సర్వోన్నత దేవుని ఆత్మస్వరూపుడు దేవుని సన్నిధికి వచ్చి ఆ ఆత్మస్వరూపుడు దేవుని పరిశుద్ధాత్మ కూడా మహిమను కొనియాడుతూ మనం జీవించాలి తప్పించి అప్పుడు తెలిసి తెలియని మన పితరులు తెలిసి తెలియని ఆచారాల్లో అటువంటి అలవాట్లలో మనము వెళ్ళకూడదు, ఉండకూడదు, అక్కడ నిలవకూడదు. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, ఎందుకంటే లోకంలో లోకం చుట్టూ అవి వేలుబడి చేస్తుంటాయి. ఏ వేలుబడి చేస్తుంటాయి? కొన్ని భూత ప్రేత పిశాచులు ఏలుబడి చేస్తుంటాయి. ఏలుబడి చేయడానికి ప్రయత్నిస్తాయి, ఏలుబడి చేయవు అంటే ప్రయత్నిస్తాయి. ఒక మనిషిని లొంగ తీసుకోవాలి, ఒక మనిషిని ఆ వాటి ఆచరణ తెచ్చుకోవాలని చెప్పి రకరకాల ప్రయత్నిస్తుంటాయి. అవి సృష్టిలో ఏలుబడి తిరుగుతున్న కొన్ని శక్తులు.
శక్తులు.
ఆ శక్తుల్ని జయించిన జీవాధిపతి యేసుక్రీస్తు ప్రభు.
ఆమేన్.
ఆ జీవాధిపతి యేసు సన్నిధిలో మనం ఉంటే ఒకరు అవి పరిశోధించి అంటే నిలబడతా నిలబడితే మనకు ఏదో పరీక్ష చేయడానికి వస్తున్నాము కానీ ఆ దరిదాపు రాలేదు.
ఆమేన్.
ఇది ఎప్పుడును మరొకండి. ఏంటండి ఇది ఎప్పుడును మరొకండి, విడవకండి.
మరవకూడదు.
అటువంటి ఆచారాలతో అటువంటి కొన్ని తెలిసి తెలియని అమాయకత్వంతో ఉన్న ప్రజల దగ్గర మనం వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వాళ్ళు పూజ చేసింది తినడము, లేకపోతే వాళ్ళ యొక్క ఆ పండగ చేసేది అక్కడ వెళ్ళడము చేస్తామంటే రేపొద్దున మనకు ఎఫెక్ట్ అంటే రేపొద్దున మనకు ఒక సమస్య రావడానికి, ఒక బాధ కలగడానికి కారణమవుతుంది. గుర్తుంచుకొని ఇది ఎప్పుడు మరవకండి. జీవితంలో ఇది ఎప్పుడు మరవకండి మాట. మనము ఒక ప్రత్యేకమైన ప్రజలము, దేవుని చేత ఆయన రక్తంతో కడగబడి మనం ప్రత్యేకమైన ఆశీర్వదించిన జనులము, ఆశీర్వదించిన ఆయన పిల్లల మనము. ఆ పిల్లలైన మనము ఆయనతోనే అంటకట్టబడి ఆయన ప్రజలతో మనం సహవాసం చేస్తూ ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా, స్తుతి పాటల ద్వారా ఆరాధిస్తూ వీళ్ళందరికంటే ఘనం వెచ్చించే దేవుని సన్నిధికి వచ్చిన మనము మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు, వెనక్కి చూడకూడదు, వెనక్కు ఆలోచించకూడదు. మనము ఆశీర్వదించబడిన జనులము, మనము దీవించబడిన జనులము, మనము దేవుని పిల్లలము. దేవుడే మనలోని నడిపిస్తారు కాబట్టి ఆ దేవునికి మహిమ కలుగుగాక.
హల్లెలూయా.
ఈ రోజున దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అవమానం చేయవచ్చు, లేకపోతే అన్ని అలా వదిలేసి మీరు ఇలా వచ్చేటని చెప్పి రకరకాలుగా వెళ్ళి అంటే దూరం కూడా పెడతారు. మీరు మా దగ్గర రాకండి, మీరు ఎక్కడెందుకు మా దగ్గర వాళ్ళ దగ్గర మీరు రా రాకండి అని చెప్పి చాలామంది వ్యాధి రకరకాలుగా మనకు మానసికంగాను శారీరకంగాను లేక రకరకాల హింస కూడా చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఆ దేవుళ్ళు నిలబడితే ఎవరైతే మనల్ని వేలపలు చేశారో, ఎవరైతే మనల్ని బాధ పెట్టారో వాళ్ళే మన కాళ్ళ కింద వచ్చేలా చేసే దేవుడు యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి దేవునికి ఎప్పుడునూ మరవకూడదు, విడవకూడదు. నిజమైన దేవుడు, నిజమైన దేవుడు, నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే.
హల్లెలూయా.
ఇది ఎప్పుడునూ మరవకూడదు.
మరవకూడదు.
ఇది రెండోది. మూడోది ఏంటంటే మూడోది ఏంటంటే ఈ రోజున ఒకప్పుడు ఏంటంటే అందరు కలిసి ఉంటే, అందరము కలిసి ఉంటే ఆయన ఒక మాట్లాడతారు, వీళ్ళు ఒక మాట్లాడితే ఈ మాటలు బట్టి రకరకాల సమస్యలు, గొడవలు ఇవన్నీ వచ్చేటప్పుడు ఏంటి కలిసి ఉంటే ఒక్కొక్క మాట బట్టి ఏదో సమస్య ఉంటుంది. ఈ రోజు అలా కాదు. ఈ రోజు మనల్ని పాడు చేసేది ఏంటంటే, జాగ్రత్తగా మనల్ని పాడు చేసేది ఏంటంటే సెల్ ఫోన్.
ఈ సెల్ ఫోన్ మనం చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలి. నాకు తెలిసినంత వరకు ఎంత మంచివాడైనా, ఎంత నీతిగా నిజాయితీగా బ్రతకాలనుకున్న వారైనా, ఎంత చక్కగా బ్రతకాలనుకున్న వారైనా ఈ సెల్ ఫోన్ నెట్ ఆన్ చేస్తే ఏటేటి వస్తుందో తెలియదు, ఏటేటి వస్తుందో తెలియదు, ఏటేటి వస్తుందో తెలియదు. ఎంత మంచివాడికైనా క్షణకాలంలో మనసు మార్చేది ఒక అయస్కాంతం లాంటిది.
ఇదే సెల్ ఫోన్.
ఇనుమున అయస్కాంతం ఎటువంటి ఆకర్షించుకుంటుందో మన మనసును దొంగలించేది, మన జీవితాన్ని పాడు చేసేది, మనల్ని చెడు మార్గం నడిపించేది సెల్ ఫోన్. కాబట్టి ఈ సెల్ ఫోన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మన పిల్లలకి ఇవ్వడం కూడా కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని ఇవ్వండి. మన పిల్లలకి బొమ్మలని చెప్పి ఏదో చెప్పి ఇస్తున్నాం అనుకో, ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు ఉంటుంది, నాలుగు రోజులు వెళ్ళిపోతుందో తెలియదు. పసిపిల్లలు చిన్నప్పుడు మనం పాడు చేసిన వాళ్ళు అవుతుంది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి.
ఉమ్.
ఒకటి. రెండోది, సెల్ ఫోన్ అలా చూసుకుండటం బట్టి కళ్ళు కూడా ఎఫెక్ట్ వస్తుంది. కళ్ళు జబ్బులు, కళ్ళు అంటేనే చాలా మంది చూడండి, చాలా మంది పిల్లలు కళ్ళద్దాలు పెట్టుకుని ఉంటే ఇంకా ఏ కళ్ళద్దాలు పెట్టుకుంటారంటే సైట్ కళ్ళద్దాలు పెట్టుకోండి.
సైట్.
ఎందుకంటే చిన్నపిల్లలే ఆ సెల్ ఫోన్ అలా చూసుకొని చూసుకొని చూసుకునేటువంటి దానికి ఈ కళ్ళు యొక్క ఈ మన కిరణాలు ఉన్నాయి, కాంతి పవర్ ఈ ఈ సెల్ ఫోన్ లైట్ మీద చూసి ఏమవుతుంది, మన కంటికి ఎఫెక్ట్ వస్తుంది. కాబట్టి సెల్ ఫోన్ అలా చూసుకొని చూసి రోజులు రాత్రి పగలు చూసి అలా చూసుకుంటే కంటికి దెబ్బ వస్తుంది. రెండోది ఏంటంటే ఆ ఫోన్ మాట అలా వింటుంటాం కదా, వింటుండడం బట్టి వినికిడి కూడా శరీరంగా దెబ్బ వస్తుంది. రేపు పొద్దున్న వినికిడి కూడా ఈ శరీరం మీద చూపు వినికిడి కాకుండా మన జీవితానికే ఒక క్రాస్ అంటే ఒక అర్థమైన మార్గం నడిపిస్తుంది అది. కాబట్టి సెల్ ఫోన్ చూడటంలో, సెల్ ఫోన్ వాడటంలో మనం ఎంతవరకు దాన్ని వాడుకోవాలో, ఎంతవరకు దాన్ని మాట్లాడుకోవాలో, ఎంతవరకు మన ప్రయోజనమో దానికోసమే సెల్ ఫోన్ వాడాలి, దానికోసం వినియోగించుకోవాలి, దానికోసం తప్పించి సెల్ ఫోన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మనము చూసుకుంటే మన పిల్లలకి ఇచ్చి మన పిల్లల జీవితాల తర్వాత పాడు చేసుకునేలాగా మనం ఉండకూడదు.
నిన్న దుష్టుల ఆలోచన చొప్పున, పాపుల మార్గమున, అపహాసకులు కూర్చుని చోటను, అదంతా సెల్ ఫోన్ చూ సెల్ ఫోన్ తీస్తే చాలు ఇదంతా అక్కడే.
నిలవక కూర్చుండక అంతా వస్తాయి.
ఒకప్పుడు మనిషి అయితే ఆ మనుషులు ఆడ ఆడితో స్నేహం చేస్తారా, ఆడు తాగుపోతురా, ఇది తిరిగిపోతురా, ఇది మోసం ఆడితో ఎందుకు వెళ్తారు మనం అనుకునేవాళ్ళం. ఈ రోజున
సావసం సావసం ఫోన్తో.
కాబట్టి జీవితంలో మన బ్రతుకు, మన కుటుంబం, మన పిల్లలు, మన సంఘం రేపు మంచిగా ఉండాలంటే మంచి ఏటో చెడు ఏటో గ్రహించుకొని ఏది చూడాలి, ఏది వినాలి, ఏది మనం ఎంతవరకు దాన్ని వినియోగించుకొని చూసుకొని మన జీవితాన్ని కట్టుకోవాలి, మన బ్రతుకు నిర్మించుకోవాలి. మనం రేపొద్దున ఉన్నతంగా ఉండాలి. మన పిల్లలు మన కుటుంబం పేరు తీసుకొచ్చేలాగా, మన సంఘం పేరు తీసుకొచ్చేలాగా, మన జీవితం నిలబెట్టేలాగా పిల్లల్ని తయారు చేయాలంటే ఈరోజు మన యొక్క జీవితం బట్టి, మన ప్రార్థన బట్టి, మన నడవడికను బట్టి రేపొద్దున కుటుంబం ఆధారపడి ఉంటుంది. ఇది ఎప్పుడును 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 మరవకండి. ఒకటి యేసుక్రీస్తు ప్రభువే దేవుడు. రెండవది, మనం తెలిసి తెలియక పూర్వకాలం చేసిన తప్పులు ఎప్పుడు వెళ్ళకూడదు, అటువంటి చోట ఉండకూడదు, అటువంటి తిరగకూడదు. రెండవది. మూడవది, మనము ఇప్పుడు శత్రువు ఎవడంటే మనుషులు కాదు, ఈ సెల్ ఫోన్ అనేది.
అదే.
కాబట్టి సెల్ ఫోన్ను మనం ఎంతవరకు చూడాలో, ఎంతవరకు దాన్ని వాడుకోవాలో, ఎంతవరకు మనం మాట్లాడాలో, ఎంతవరకు దాన్ని వినియోగ అంతవరకు వినియోగించుకోవాలి. ఆ సెల్ ఫోన్ మన పిల్లలకి ఇచ్చి మన పిల్లల జీవితం రేపొద్దున పాడు చేసుకోకూడదు. ఇది ఎప్పుడు మరవకండి. దేవుని సన్నిధిలో భయము భక్తి కలిగి ఆయన త్రోవలు నడుచుకున్న ధన్యులు. ఆయన మందిరంలో ఆరాధిస్తూ, ఆ మందిరంలో స్తుతిస్తూ, ఆ మందిరంలో మహిమపడుతూ, ఆ వాక్యం చదువుతూ, వాక్యాంతరం మనం జీవిస్తూ ఆ కృప పొందుకున్నప్పుడు మనమును, మన పిల్లలను, మన సమస్తమును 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 సమస్తము సమస్తము సర్వ సంపదలతో నింపి ఉన్నత నిలుచోబెట్టే దేవుడు యేసుక్రీస్తు ప్రభువు. అటువంటి కృప జీవం తండ్రి మనకు అందరికీ అనుగ్రహించుగాక.
ఆమేన్.
ఆమేన్.